కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని ఈ నెల 24వ తేదీ ఆదివారం నాడు నిర్వహిస్తున్నట్లు కమ్మ సేవా సంఘం జిల్లా అధ్యక్షులు మండవ మురళీకృష్ణ తెలియజేశారు. ఒంగోలులో వనమహోత్సవ ఏర్పాట్లపై సన్నాహక సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కమ్మ సేవా సంఘం కన్వీనర్ కాట్రగడ్డ రఘుపతి అధ్యక్షత వహించారు. అనంతరం జరిగిన సమావేశంలో కమ్మ సేవా సంఘం సభ్యులు మాట్లాడుతూ కార్తీక మాసం సందర్భంగా కమ్మ సేవా సంఘం ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని 24వ తేదీ ఆదివారం రోజున వెంకటరాజుపాలెం వద్ద గల హైవే సిటీ వెంచర్ నందు కమ్మ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా సుమారు 10,000 మందికి పైగా ఈ కార్యక్రమానికి హాజరవుతారని అన్నారు. ongole నగరంతో పాటు పరిసర ప్రాంతాలు, సుదీర్ఘ ప్రాంతాల నుంచి తరలివచ్చే కమ్మవారి కుటుంబీకుల కోసం రవాణా సౌకర్యాన్ని కూడా కల్పించడం జరిగిందని తెలిపారు. వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక పూజలతో పాటు ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు వంటివి ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. నూతనంగా ఏర్పాటైన కమ్మ సేవా సంఘం ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో కమ్మ సేవా సంఘం ద్వారా సహాయక చర్యలు, సేవా కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఆదివారం రోజున జరిగే వనభోజన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా కమ్మ సంఘీయులు అందరూ పాల్గొని కమ్మవారి ఐక్యతను చాటాలని పిలుపునిచ్చారు.
గతంలో ఒకసారి యువజన దానికి అధ్యక్షుడు
మీడియా మోహన్ మాట్లాడితే తర్వాత కార్యక్రమాన్ని కొనసాగి ఆటో ప్రచారం కూడా బయలుదేరియండి ఈరోజే. అలాగే ఈరోజు మన
ఇక్కడ ఈసారి అన్న జాగ్రత్తగా ఉంటుందని ఇక్కడ కలిసాను నేను ఆశిస్తున్నాను. జరుగుతుంది కూడా.
అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం కావటం తప్పుడు. రేపు 24వ తేదీన జరగబోయే మనం అప్పచెప్పిన బాధ్యతలన్నింటినీ కూడా సక్రమంగా
మన కమ్మ పెద్దలకు నా నమస్కారం, అలాగే గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇది మన వనభోజనాలకు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇందాక సార్ చెప్పినట్టు, సుబ్బారావు చెప్పినట్టు, మన స్పీచ్ల కన్నా ఎవరేం చేయాలో, ఎవరు ఏ కార్యక్రమం నిర్వర్తించాలి, ఏ బాధ్యత చేయాలో ఆల్రెడీ చెప్పారు. అది తూచా తప్పకుండా ఈ 3 రోజులు మనకి టైం చాలా తక్కువ ఉంది, అది చేసుకుంటూ అలాగే మీకేమైనా డౌట్లు వచ్చినా కన్వీనర్ మన కానీ మాజీ అధ్యక్షులు వీళ్ళంతా అనుభవం ఉంది కాబట్టి అలాగే సెక్రటరీ గారిని సంప్రదిస్తే నేను కానీ ఈ పనులు త్వర త్వరగా పూర్తవుతాయి. మార్నింగ్ 9 టు ఈవినింగ్ 9 వరకు ఈ 3 రోజులు పనిచేయాల్సి వస్తుంది. టైం చాలా తక్కువ ఉంది. వనభోజనాలు మనం భారీ ఎత్తున పెట్టుకున్నాం 10,000 మందితో. ఇది మన ఇంటిలో కార్యక్రమంలాగా ఇక్కడికి వచ్చిన 50 మంది కాకుండా మరో 50 మంది, తలా ఒక 100 మందికి ఈ సమాచారం పర్సనల్గా వాట్సాప్ ద్వారా కానీ లేదా ఫోన్ ద్వారా కానీ చెప్పి కుటుంబ సమేతంగా రావాలని ఆహ్వానించండి. అంటే కొంతమంది తెలియదు కాబట్టి మమ్మల్ని పిలవలేదనుకుంటారు కొంతమంది. ఫస్ట్ టైం కాబట్టి చాలా గ్యాప్ వచ్చింది, 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం, మమ్మల్ని కూడా ఎవరైనా పిలుస్తారని కొంతమంది ఎదురు చూసేవాళ్ళు ఉంటారు. సో మనమేం భేషజాలకు పోకుండా తప్పేం లేదు పిలిస్తే, ఇది అందరి ఫంక్షను. నేను అధ్యక్షుడిని అంటే నా ఒక్కడిదే కాదు, ఇది అందరిది, ఈ కమిటీది కాదు, కమ్మ సంఘం అందరిది, ఇది ప్రకాశం జిల్లా అందరిది. ఎవరికి తోచిన వాళ్ళు, ఎవరికి చుట్టాలున్నా, ఫ్రెండ్స్ ఉండా, వాళ్ళ ఫ్యామిలీ ద్వారా ఇలా వనభోజనాలు గెట్ టుగెదర్ లాగా చెప్పండి. ఈ 3 రోజుల్లో మన ఇంట్లో ఫంక్షన్కి ఎలా పిలుస్తామో అలాగే ఫోన్ చేసి తెలిసిన వాళ్ళకి, మీకు తెలిసిన నెంబర్లు అందరికీ వాట్సాప్లు చేసి పర్సనల్గా పిలవండి. కొంతమంది స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు ఉంటారు. ఇదైతే ఇప్పుడు గ్రాండ్ సక్సెస్ అవుతుంది మనకి. అలాగే ఈ 24వ తారీఖు అయినాక మళ్ళీ మనం ఒకసారి విజయ సభ పెట్టుకుని అలాగే తర్వాత ఏం చేయాలో మన అందరం కూర్చొని మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ ఈ కమిటీలో ఉన్న పెద్దలు, అలాగే టౌన్లో ఉన్న ఇంకా పెద్దలు, ఇంకా బయట ఉన్న పెద్దలు, జిల్లాలో ఉన్న పెద్దలతో కూడా మాట్లాడి దీన్ని ఎలా ముందు తీసుకెళ్ళో అలా తీసుకెళ్తాం. దీన్ని ఏమైనా మంచి చెడు మన కన్వీనర్ కానీ మా సెక్రటరీ గారు, మన సెక్రటరీ గారు, మా సెక్రటరీ కాదు, మన సెక్రటరీ గారు చెప్తారు. ఆ విధంగా ముందుకెళ్దాం. Thank you.
మన వెంకటరాజుపాలెం దగ్గర కార్తీక వనభోజనాలు కాకతీయ మన కమ్మవారి వనభోజనాలు జరుగుతూ ఉన్నాయి. దానికి అందరూ ప్రతి ఒక్కరు కూడా రావాలి. అందరూ అంటే ఇక్కడ మనకేమి ఎటువంటి సంఘాలు ఏమీ లేవు, అంతా ఒకటే, అందరం కలిసి చేసుకుంటూ ఉన్నాం. సో అందరూ కలిసి ఆ వనభోజనాలని బాగా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటా ఉన్నాను. అట్లానే ఈ కాకతీయ సేవా సమితి, మన కమ్మవారి సేవా సమితి మన మెయిన్గా దేనికంటే ఆర్థికంగా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న పిల్లల చదువులకి, తర్వాత అట్లానే హాస్టల్ కట్టి అట్లా సర్వీసెస్ చేస్తూ ప్రతి ఒక్కరూ మంచి ఉన్నత స్థితికి రావాలని చదువుల్లో కానీ ఆర్థికంగా కానీ ప్రతి ఒక్కరూ నిలదొక్కుకోవాలన్న ఉద్దేశంతో ఈ కాకతీయ సేవా సంఘం ఏర్పడింది. అట్లానే పలు రకాల సంఘాలు అంటూ ఏం లేవు, అందరం కలిసే చేస్తూ ఉన్నాం, మిగతా అందరూ కలిసే ఉన్నారు. సో అందరూ ప్రతి ఒక్కరు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అట్లానే ప్రతి ఒక్కరు కూడా అందరికి షార్ట్ టర్మ్లో నోటీస్ అయ్యారు ఇది స్టార్ట్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు మిగతా వాళ్ళని చెప్పి 10 మంది ఇంకో 10 మందికి చెప్పుకొని అందరూ తోడుగా వచ్చి ఈ దీన్ని కార్తీక వనభోజనాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, అట్లానే ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకోవాలి. ఆ సభ్యత్వం కూడా మళ్ళా 2 ఇయర్స్కి ఒకసారి రెన్యువల్ ఉంటుంది. అందరూ ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు సభ్యత్వం తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. సెలవు.
కొత్తగా కమ్మవారి సేవా సంఘం అని చెప్పి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నవంబర్ 3వ తేదీన ఒక చిన్నపాటి సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనే ఈ కార్తీక వనభోజనాల్ని మనం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈ కార్తీక వనభోజనాల్ని రేపు 24వ తేదీ ఆదివారం వెంకట్రాజుపాలెంలో ఎదురుగా ఉన్నటువంటి హైవే సిటీ అనేటువంటి ఒక క్యాంపస్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 10,000 మందితోటి భారీగా ఈ వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. గత 4-5 సంవత్సరాలుగా ఈ కరోనా వలన కానివ్వండి, లేకపోతే వివిధ కారణాల వలన ఈ కమ్మ సోదరులందరూ కూడా ఒక చోటకి సమావేశం కాలేకపోయారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని కేవలం ఇక్కడ ఉన్నటువంటి సభ్యులే కాకుండా, ఈ నగరంలో ఉన్నటువంటి ఈ కమ్మ సోదరులే కాకుండా మనకి జిల్లా వ్యాప్తంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ కూడా కమ్మ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరికీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం.
మరి ఎంతో అంగరంగ వైభవంగా ఈ కమ్మవారి వనభోత్సవ మహోత్సవాన్ని ఏర్పాటు చేయాలనుకున్న పరిస్థితుల్లో అదే స్థాయిలో కమిటీ వారందరూ పనిచేయడం జరిగింది. ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, కమ్మవారు అందరూ కూడా ఈ కార్తీక మాసంలో చేసుకోవాల్సిన ఒక గొప్ప పండుగ అని చెప్పి తెలియజేస్తూ, దీన్ని ఆహ్వానంగా భావించి జిల్లాలోని కమ్మ సోదరి సోదరిని మనల్ని అందరూ కూడా రావాల్సిందిగా, కుటుంబ సమేతంగా రావాల్సిందిగా కోరుచూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాను. ప్రతి ఒక్క గ్రామానికి కూడా బస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ ఫోనుల్లో కానివ్వండి, వాట్సాప్ ద్వారానే కమిటీ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీడియాలో కూడా ఈ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు రావాలి.